Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భాగవత ఆణిముత్యాల్లో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం భగవంతుడు మనకిచ్చిన గొప్ప గిఫ్ట్ ప్యాకేజ్ ఏమిటి అన్న దాని గురించి. బహుమతులంటే అందరికీ ఇష్టం. అది మనకి ఇష్టమైన వాళ్ళు ప్రేమతో ఇచ్చినదైతే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. కానీ మనందరికీ ప్రియతముడైన భగవంతుడు మనకిచ్చిన ఒక చక్కటి గిఫ్ట్ ప్యాకేజ్ గురించి మాత్రం మనం ఎక్కువ ఆలోచించలేదు. ఆయన ఇచ్చిన ఆ బహుమతి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందన్న ఆలోచన చేయలేదు. మానవ జన్మ అనిత్యమైన దుర్లభమైనది. దాన్ని పొందిన జీవుడు ఇతర జీవ జంతువుల్లాగా మెకానికల్గా విషయభోగాల వెనుకే పరిగెత్తకుండా నిశ్రేయస్సుకై పాటుపడాలి. ఎందుకంటే ఈ విషయభోగాలు నువ్వు ఇప్పటి వరకు ఎత్తి వచ్చిన ప్రతి జన్మలోనూ రొటీన్గా అనుభవించినవే. ఇప్పుడు కూడా వాటి వెనుకే పరిగెత్తకుండా ఉన్నతమైన ఆనందం కోసం ప్రయత్నించు. ఈ మానవ శరీరం ఇతర పక్షి, కీటకాలు, జీవ జంతువుల్లా కాదు. ఈ ప్యాకేజ్ను భగవంతుడు చాలా స్పెషల్గా తయారు చేశాడు. దీనిలో ఎంతో విలువైన వస్తువులు ఉన్నాయి. భగవత్ సాక్షాత్కారం పొందగల బుద్ధి దీనిలో అదనంగా ఉంది. దాన్ని ఉపయోగించుకోకపోతే ఈ స్పెషల్ ప్యాకేజ్కు అర్థం లేదు. కనుక వెంటనే నిశ్రేయస్సుకై పాటుపడాలి అన్న మాటలు మనం అవధూత నోట నుండి విన్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే భాగవత శ్లోకంలో సాక్షాత్తు భగవంతుడు తాను బహుమతిగా ఇస్తున్న ఈ గిఫ్ట్ ప్యాకేజ్ గురించి ఇంకా ఎంతో వివరంగా మనకు తెలియచేస్తున్నాడు. శ్రీకృష్ణుడు అంటున్నాడు, ఉచితంగా పొందావని ఈ ప్యాకేజ్ గురించి తక్కువగా అంచనా వేయొద్దు. స్వర్గవాసులు, ఇతర లోకాల వాసులు కూడా ఈ మానవ జన్మ కావాలని కోరుకుంటుంటారు. ఎందుకంటే దీని ద్వారా మాత్రమే నన్ను పొందడం సులభం. ఇది తెలియక కొందరు మనుషులు స్వర్గలోకాన్ని, ఇతర లోకాలను కోరుకుంటారు. వివేకం కలవారు మాత్రం ఈ తెలివి తక్కువ పనిని చెయ్యరు. కనుక వివేకం కలవాడు మృత్యువు ఆసన్నం కాకముందే, శరీరం దృఢంగా ఉన్నప్పుడే జాగరూకుడై నిశ్రేయస్సుకై పాటుపడాలి. ఇక్కడ మరొక అద్భుతమైన ఉపమానాన్ని ఇస్తున్నాడు. పక్షులు చెట్ల మీద గూళ్ళు కట్టుకొని నివసిస్తుంటాయి. కట్టెలు కొట్టేవారు ఏమాత్రం కనికరం లేకుండా వాటిని నరికి వేస్తారు. ఆ పక్షులు ఆ గూళ్ల మీద ఎక్కువ మమకారం పెంచుకోనివైతే ఎంతో సులభంగా ఆ చెట్లను తమ గూళ్లను వదిలి ఎగిరి వెళ్ళిపోతాయి. అదేవిధంగా ప్రతిరోజు ఈ శరీరం అనే వృక్షాన్ని కాలం నిర్దయగా గ్రసిస్తోంది.
దీన్ని అర్థం చేసుకున్న మనిషి ఈ శరీరంపై మమకారం పెంచుకోకుండా కోరికలను అదుపులో పెట్టుకొని శాంత మనస్కుడై పరబ్రహ్మను ఉపాసిస్తాడు అని చెప్పి తర్వాతి శ్లోకంలో శ్రీకృష్ణుడు ఈ ప్యాకేజ్ గురించి వివరిస్తున్నాడు. ఆయువు ముగిసే ముందే ముక్తికై పాటుపడాలి అని మనం విన్నాము. అయితే ఈ ప్రయత్నంలో మనము ఒంటరి కాము. భగవంతుడు ఒక చక్కటి ప్యాకేజ్ తయారు చేసి మనకు బహుమతిగా అందిస్తున్నాడు. భాగవతంలోని పదకొండవ స్కంధం ఇరవయ్యవ అధ్యాయం పదిహేడవ శ్లోకంలో శ్రీకృష్ణుడు అంటున్నాడు, నృదేహమాద్యం సులభం సుదుర్లభం ప్లవం సుకల్పం గురుకర్ణధారం మయానుకూలేన నభస్వతేరితం పుమాన్ భవాబ్ధిం న తరేత్ స ఆత్మః. ఆద్యం అంటే మొట్టమొదటిగా నృదేహం మానవ శరీరం మనకు లభించింది. దీని ద్వారానే ముక్తి పొందడం సాధ్యం. సులభం సుదుర్లభం, ఈ మానవ దేహాన్ని పొందడం ఎంతో దుర్లభమైన దీనిలోనే భగవంతుని పొందడం ఎంతో సులభం. అది ఎలాంటిదంటే ప్లవం సుకల్పం, ఒక గట్టి నౌక లాంటిది. సంసార సాగరాన్ని దాటేందుకు ఈ నావ బాగా ఉపయోగపడుతుంది. సరే, నావైతే ఉంది, దాన్ని నడపడం నాకు తెలియదు అని భయపడద్దు. గురుకర్ణధారం, నీ గురువే నీకు నావికుడు, కెప్టెన్ లాంటివాడు. ఈ ప్యాకేజ్లో మరొక అమూల్యమైన విషయం ఉన్నది. అదేమంటే మయానుకూలేన నభస్వత ఈరితం. సాగరంలో నౌక ముందుకు సాగాలంటే గాలులు మనకు అనుకూలంగా ఉండాలి. ఇక్కడ సాక్షాత్తు భగవంతుడు చెబుతున్నాడు, నా కృప నీకు అనుకూలమైన వాయువుగా ఎప్పుడూ ఉంది. ఇంత చక్కటి ప్యాకేజ్ ఉన్నప్పుడు తెలివైన వారైతే ఎగిరి గంతేయాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తెలివి తక్కువ వారు ఇంత అమూల్యమైన బహుమతిని వృధా చేసుకుంటే నా తరేత్ స ఆత్మహ అన్నాడు. దీన్ని ఉపయోగించుకొని భవసాగరాన్ని దాటడానికి ప్రయత్నించని వాడు ఆత్మఘాతకుడు. శ్రీరామకృష్ణులు తాగుబోతుల నౌకా విహారాన్ని ఉపమానంగా చెప్పేవారు. కొందరు తాగుబోతులు రాత్రిపూట గంగ దాటుదామని గట్టుకు కట్టుబడి ఉన్న నౌకలో కూర్చున్నారు. రాత్రంతా దాన్ని నడుపుతూనే ఉన్నారు. తెల్లారింది, వాళ్ళ మత్తు వదిలింది. చూసేసరికి వాళ్ళు ఇంకా నది ఒడ్డునే ఉన్నారు. గట్టుకి కట్టబడిన ఆ కట్లు విప్పకుండా రాత్రంతా నడిపిన ఆ నౌక ఒక్క అంగుళం కూడా కదలదు. అలాగే మనకి ఈ ప్రపంచంపై మమకారం ఉన్న కారణంగా భగవంతుని వైపు ముందుకు సాగలేకపోతున్నాము అని శ్రీరామకృష్ణులు ఇంకొక ఉదాహరణ కూడా చెబుతారు.
కృపావాయువు వీస్తూనే ఉంది, తెరచాపను పైకెత్తండి. భగవంతుని కృప మన పట్ల ఉన్నా మనం చేయాల్సిన కొంచెం సాధన చేయకపోతే మనం ఆ కృపను అందుకోలేము. మనం ఈ ప్యాకేజీని ఉపయోగించక దుమ్ము కొట్టుకుపోయింది. ఈలోపే ఆయువు అనే చెట్టును కొట్టేందుకు కాలం అనే కట్టెలు కొట్టేవాడు సిద్ధంగా ఉన్నాడు. జీవుడు అనే పక్షికి ఈ శరీరం అనే చెట్టుని వదిలి వెళ్ళక తప్పదు. ఈలోపే అనుకున్నది సాధించాలి. మళ్ళీ వెంటనే మానవ జన్మ లభిస్తుందన్న గ్యారంటీ లేదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ ప్యాకేజ్ గడువు తీరక ముందే దాన్ని ఉపయోగించుకునేందుకు త్వరపడాలి. భగవంతుడిచ్చిన ఈ అమూల్య బహుమతిని సద్వినియోగం చేసుకునే వివేకం కలగాలని ప్రార్థిద్దాం.